సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు ఒక పార్టీ పెట్టి అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తాము అని ప్రకటించిన తర్వాత ఆయన పార్టీ ఎంతో కొంత ప్రభావం చూపించినా అది జనసేన టీడీపీ కూటమి మీదనే ప్రభావం చూపిస్తుంది అనే చర్చ బయలుదేరిన తర్వాత ఇటు పవన్ కళ్యాణ్ అటు చంద్రబాబు కాసింత అలర్ట్ అయ్యే ప్రయత్నం జరిగిందా? సో ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటు జేడీ లక్ష్మీనారాయణ రూపంలో చీలకుండా ఆ కొంతైనా దానిని కూడా ఏకం చేయడం కోసం జేడీ లక్ష్మీనారాయణ గారి పార్టీతో కూడా పొత్తు పెట్టుకునే విధంగా వీళ్ళు ఏమైనా ఆలోచిస్తున్నారా? వీళ్ళకి సంబంధించిన ఒక కీలకమైన పెద్ద మనిషి, రాజకీయాలతో సంబంధం లేని, ప్రత్యక్ష రాజకీయాలతో సంబంధం ఉంది కానీ ప్రత్యక్ష రాజకీయాలతో సంబంధం లేని ఒక పెద్ద మనిషి ఏమైనా జేడీ లక్ష్మీనారాయణ గారితో టచ్లోకి ఏమైనా వెళ్ళారా? జేడీ లక్ష్మీనారాయణ గారు పోటీ చేసి ఎంపీ నియోజకవర్గంతో పాటు మరో రెండు ఆయన పార్టీలో ఉండి ఆయన పార్టీలో చేరే అభ్యర్థులకు మరో రెండు చోట్ల ఎమ్మెల్యే టికెట్లు ఇస్తాం, సో ఈ పొత్తులోకి రమ్మని చెప్పి ఆయనను కూడా పిలుస్తూ ఉన్నారా? ఈ సంకేతాలు అయితే కనిపించడం కాదు, ఈ సమాచారం అయితే అందుతూ ఉంది. ఈ వ్యతిరేక ఓటు కొంత చీలినా 1% 2% ఆయన ఏమైనా చీల్చినా అన్ని నియోజకవర్గాలు కాకుండా కొన్ని నియోజకవర్గాల్లో అయినా ఆ ఎఫెక్ట్ కనపడుతుంది అని వీళ్ళు కూడా కాసింత సందిగ్ధంలోకి వెళ్ళినట్లు. అండ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు కూటమికి ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ పెట్టిన ఆ పార్టీతో కనుక వీళ్ళు అంతా ఒక అలయన్స్ అయితే ఇది ఒక మహాకూటమిలాగా అయ్యి జనాల్లో దానికి ఒక పాజిటివ్ వైబ్స్ లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆలోచిస్తున్నట్లుగా అయితే సమాచారం. మరి జేడీ లక్ష్మీనారాయణ గారితో నిజంగానే ఈ పొత్తు అనే డిస్కషన్స్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తాయా? వెళ్ళి జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా ఈ అలయన్స్లోకి చేరే అవకాశం ఉందా? లేకపోతే తను ఇండివిజువల్గానే వాళ్ళ పార్టీ ఇండివిజువల్గానే పోటీ చేస్తుందా? ఇవన్నీ వెరీ సూన్ తేలాల్సిన ప్రశ్నలు. ఒకటైతే ఫ్యాక్ట్స్, ఇటు జనసేన అటు టీడీపీ అలయన్స్లోకి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం అంత ఈజీ కాదు అని వాళ్ళకు తెలుసు. అండ్ ఏదైనా ఫైట్ ముఖాముఖి ఉంటుంది, ఏ కాసింత ఓట్లు పక్కకు జరిగినా కూడా మన విజయావకాశాలను దెబ్బతీస్తాయని చెప్పి ఇద్దరు పార్టీల అధినేతలకు తెలుసు. సో ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ కూడా పార్టీ పెట్టేసరికి అరే ఇది కొంతవరకైనా డ్యామేజ్ చేస్తుందనే భయంతో వీళ్ళకి సంబంధించిన, మరీ ముఖ్యంగా చంద్రబాబు గారికి సంబంధించిన ఒక పెద్ద మనిషి జేడీతో టచ్లోకి వెళ్ళారు.
టచ్లోకి వెళ్ళడం అంటే జస్ట్ ఒక డిస్కషన్ ఓపెన్ చేయడం. ఇక్కడ జేడీ లక్ష్మీనారాయణ గారు ఆ డిస్కషన్కి ఓకే అంటున్నారను, లేకుంటే వ్యతిరేకిస్తున్నారు మరొకటనో, అటువంటి ఏం అప్డేట్స్ లేవు. తనచో టచ్లోకి వెళ్ళే ప్రయత్నాలు అయితే జరిగాయి, డెఫినెట్లీ వెళ్ళాలి అని. మరి ఎన్నికలు వచ్చేసరికి ఇంకా ఈ పొత్తులు అలయన్స్లు చివరి దశకు చేరుకునేసరికి ఏ నావ ఏ తీరం చేరుతుందో చూద్దాం.